లేదు, కారు అవుతుంది రానుక వానికి తెలిసిన పాకెట్ లేదా?
ఏ ఆడిస్తావు ఘాటు అప్పు ఉంది, మళ్ళీ బండి స్లో అయితే గేర్ పడుతుంది. ఆ పైన ఇస్తున్నా ఖాళీ ఉన్న దగ్గర. పోనీ పోనీ నువ్వు పోనీ. రైట్ రైట్ నిదానం బా. రైట్ కటింగ్ లోనా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ పోతున్నా. బండ్లు చెట్లు గుంపులు ఉంటాయి కదా, కనబడు. సూపర్ ఉన్నది లోపల కదా.
ఇవేనన్నా
వానకాలమే భలే ఉంటది పచ్చగా. వాన పడినప్పుడు లోపల క్లైమేట్ కానీ, లోపల అక్కడ సైడ్ అయితే నీళ్లు పారుతున్నది కొండల్లో, వాన నీళ్ళు భలే అంటే చూడమ్మా. నీళ్ళు కూడా కొండల్లోవి బాగా వర్షం పడింది కూడా చల్లగా సూపర్ గా. రైట్ ఇక బండి ఎక్కుతూ ఎక్కుతూ ఇక సైడ్ వచ్చేసి కొద్దిగా బండి అయితే ఆపేసాం, టైర్లన్నీ చెక్ చేసేసుకుందామని. అలాగే మన బండి వచ్చేసి ఇక నైట్ 2:30 ఆ టైం అయితే అయిందనమాట. ఇక లోడ్ అంతా కంప్లీట్ చేసుకుని మనం అక్కడి నుంచి బయలుదేరేసరికి ఇక మనం అక్కడ లోడింగ్ పాయింట్ లో లోపల వీడియో తీసి చూపిద్దాం అనుకున్నాం. కాకపోతే ఇక వీడియోలో అలాంటివన్నీ తీయకూడదు అనమాట అక్కడ, అందుకే వీడియో వచ్చేసి తీయలేకపోయాను. ఇక మొత్తానికి మనం వచ్చేసి ఇంకా ఒక 20-25 కిలోమీటర్లు వెళ్ళిపోతే ఆత్మకూరు అయితే వచ్చేస్తుంది. ఇక ఇదంతా ప్రకాశం జిల్లా. నెక్స్ట్ ఇంకా ముందు వచ్చేసి మన కర్నూలు జిల్లా అయితే వచ్చేస్తుంది అనమాట. ఇక టైల్ చెక్ చేసుకుందామని బండి అయితే ఆపేసుకున్నాను. ఇవాళ వచ్చేసి కోతి ఎక్కింది బండిలో, కోతి కోతి ఉరుకో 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 ఉరుకో. కోతి వచ్చేసి పైన ఎక్కింది అనమాట. మన బస బండిలో వచ్చి దాన్ని తోలేశాడు, పైన ఎక్కింది. అది ఎలా దిగుతుంది చూద్దాం ఒకసారి. బండి బస నువ్వు ముందు కదిలిస్తున్నా, నేను తీస్తా వీడియో.
ఓకే.
దిగలేదు అది ఎట్లున్నా కోతులు అవి. ఇద్దరు ఒక ఆట పట్టిస్తుండే. ఇక మొత్తం ఇక్కడ నుండి ఇక మన కర్నూలు జిల్లా ఇక నిదానంగా ఇంకా డౌన్ గేర్లో తీసుకుంటూ దిగిపోతూ ఉండాలన్నమాట. నిదానంగా రైట్ రైట్ ఫుల్ కటింగ్ అనమాట. రైట్ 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 ఏదో టాలర్ బండి మళ్ళీ బండి ఎక్కలేకపోయింది అంటే రిపేర్ వచ్చి కూడా ఆగింది.
హౌసింగ్.
ట్యాక్సీ ఏమో పోయినట్టుంది మరి అది.
ಹೌದು ಹೌದು ಹೌದು, కరెక్ట్.
కొండ మొత్తం వర్షం వచ్చి జోము బట్టి నీళ్ళు ఎలా కడుతున్నాయి చూడండి కొండకి.
ఇస్తే కొద్ది మామంట.
ఈ డోర్నల్ ఘాట్ వచ్చేసి ఈ ఘాట్ ఇది ఉంది కదా, ఈ డౌన్, ఈ డౌన్ లోనే ప్రతి ఒక్క బండి ఏదైనా మొత్తం స్లో అయిపోతుంది అనమాట. ఈ టైం ఈ వచ్చేసరికి బండి మనం గేరు ఇక ఫస్ట్ గేర్ కానీ ఇక ఏది పికప్ ఉంటే ఫస్ట్ గేర్ వేసే అవసరం సెకండ్ గేర్ వేసిపోతుంది. పికప్ లేదనుకో కొద్దిగా మనం అక్కడే సెకండ్ గేర్ వేసుకొని ఇంకా నిదానంగా చూసుకుంటే పోవాలా. రైట్, కింద రోడ్లో పోవాలి కదా ఇప్పుడు మనం. రైట్ రైట్, నీళ్ళు ఎలా పడుతున్నావు? అప్పుడు నీళ్ళు పోనీ, ఏం కాదు, పోనీ పోనీ, ఇడిచి నొప్పిపోతుంది.
ఇస్తాను.
రైట్, ఇది బ్రేక్ ఉంది కాదు, వెళ్ళిపోనే.
తీసినానప్పా. అన్న ఒకటే తర చెప్తే సార్ నాకు.
ఏమో అయిపోయి డౌన్ అయిపోయి. ఇంకా ఇది ఓన్లీ ఘాట్ మధ్యలో ఒకటే డబల్ రోడ్ అయితే ఉంటది మనకి. ఘాటు మళ్ళీ డౌన్ దిగిన తర్వాత అప్పు దిగిన తర్వాత ఇక మళ్ళీ సింగిల్ రోడ్ అయితే వచ్చేస్తుంది మనకి. ఘాట్ సెక్షన్ లో వచ్చేసి ఘాట్ ఎక్కేటప్పుడు కానీ కొద్దిగా డౌన్ దిగేటప్పుడు మాత్రం డబల్ రోడ్ ఉంటుంది, ఇబ్బంది అయితే లేదు. ఆ తర్వాత ఇక సింగిల్ రోడ్ ముందైతే వచ్చేస్తుంది, చూద్దాం. అది కూడా అయిపోయింది. ఇంకా ఇక్కడ నుండి సింగిల్ రోడ్, ఇంకా మామూలు ఆపోజిట్ బండ్లు వచ్చినప్పుడు ఎక్కుతూ దిగుతూ వెళ్తూ ఉండాలన్నమాట. హైట్ లోడ్ వస్తేనే కొద్దిగా ఇబ్బంది అనమాట, మనం దిగుతుండాలి ఎక్కుతుండాలా కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఇంకా మామూలే, ఇంకా లారీ అంటేనే ఈ డ్రైవింగ్ ఫీల్డ్ అంటేనే కొద్దిగా రిస్క్ అనమాట. కాకపోతే చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకుపోతుండాలి. అన్నీ హైవే మీదే ఉండవు, డబుల్ రోడ్ మీదే వెళ్ళవు బండ్లు వచ్చేసి. చిన్న రోడ్లు వెళ్తాయి, ఇంకా ఇది బెటర్. ఇంకా కొన్ని కొన్ని చోట్ల వేరే వేరే రోడ్లలో కూడా వెళ్తూ ఉంటది బండి. అంటే లైట్ గా చినుకులు కూడా పడతా ఉంది. ఇంకా క్లైమేట్ లైట్ గా మాడమైంది, భలే ఉంది అనమాట. కానీ నమ్మ ఏముండదు క్లైమేట్ కదా. రైట్,
దించాడు రే అబ్బా, కాదు ఉండాలి మాకే.
బాగుంది, దింపు, ఏం చేస్తావు.
అది కాదు, కట్టలు భయం అవుటర్ లేకపోతే కట్టల తర్వాత కొద్దిగా భయం.
ఈ బొంగులు ఒకటి ఎప్పుడు ఆ గ్లాస్ కొడతావో ఏమో అదే చెప్పే రాదు. సైడ్ కి రోడ్డుకి వాలింటాయి అనమాట. దాని కారణం వల్ల ఇక ఒక్కోసారి మనము రోడ్డు దిక్కోకుండా అట్లా నిలబెడతా ఉంటాం. ఇక రోడ్డు మనకి లెఫ్ట్ సైడ్ బాగుండదంటే దిగి వెళ్ళిపోతాం, ఎక్కి దిగేస్తాం. కొన్ని కొన్ని చోట్ల ఒక్కోసారి మనకి అట్లా జరుగుతూ ఉంటది.
ఇంకా ఈ అడవిలో వర్షం పడుతుంటే సూపర్ ఉంది చూడండి లొకేషన్. మనం ఘాట్ ఎక్కేటప్పుడు అక్కడ ఫారెస్ట్ చెక్ పోస్ట్ అయితే తగులుతుంది. అక్కడ మనము మన 14 టైర్ బండికి వచ్చేసి 130 రూపాయలు అయితే తీసుకున్నారు. ఇక ఘాట్ ఎక్కి డౌన్ దిగి మనం ఆత్మకూరు దగ్గరలో మళ్ళీ ఇక్కడ ఫారెస్ట్ చెక్ పోస్ట్ అయితే వచ్చేస్తుంది. కాకపోతే మనం ఇక్కడ మళ్ళీ కట్టే అవసరం అయితే లేదు. మళ్ళీ రిటర్న్ ఆత్మకూరు నుండి మళ్ళీ డోర్నాల వైపు వెళ్ళే వాళ్ళు ఇక్కడ మళ్ళీ 130 రూపాయలు తీసుకొని మళ్ళీ ఘాట్ ఎక్కడం అయితే జరుగుతుంది అనమాట. ఒక్కొక్క వెహికల్కి ఒక్కొక్క రేట్ అయితే ఇక్కడ ఫిక్స్ చేసి అయితే ఉంటారనమాట. టైం వచ్చేసి కరెక్ట్గా మనకి ఇప్పుడు 5 అయితే అవుతా ఉంది. మొత్తానికి ఇక మనం కర్నూలుకి అయితే వచ్చేసాం. ఇక్కడ మీరు చూస్తున్నదంతా కర్నూలు ఇక బళ్ళారి చౌరస్తాని అయితే అంటారు. ఇక్కడ నుండి మనం లెఫ్ట్ కట్ చేసుకుని అయితే వెళ్ళాలి. ఇక కర్నూలు మనకి ఎంట్రన్స్ అవ్వగానే మనకి వచ్చేసి ఇక వర్షం వచ్చేసి చాలా బీభత్సంగా అయితే పడతా ఉంది. ఇక ఫుల్ మాడం అయితే అయింది చూడండి, మొత్తం తెల్ల మాడం అయితే పట్టేసుకుంది అనమాట. మళ్ళీ ఎక్కడ దాకా ఉందో ఏంటో తెలియదు. అలాగే ఇక మన బండిలో ఉండేది చేపల మాత ఫీడ్ కాబట్టి అస్సలు పట్టాలు అన్నీ ఆల్ ఓకే ఉంటేనే ఈ లోడ్ ఇస్తారనమాట. ఇక పట్టాలకైతే ఇబ్బంది అయితే లేదు, చాలా కాస్ట్లీ సరుకు అనమాట. ఇంకా శుభ్రంగా కట్టేసుకొని ఇంకా వెళ్తా ఉన్నాం. అనుకోకుండా వర్షం వచ్చేసి ఫుల్ స్టార్ట్ అయిందనమాట కర్నూలులో. అలాగే ఇక మనకి డీజిల్ ముళ్ళు వచ్చేసి రెడ్ సిగ్నల్ అయితే పడిపోయింది. ఇంకా డీజిల్ కూడా అన్లోడింగ్ పాయింట్ దాకా వెళ్ళదు, ఇంకా ఎక్కడన్నా చూసుకొని డీజిల్ కూడా కొట్టించేసుకుందాం. హెచ్పి బంక్ అయితే వచ్చేసింది. ఇక హెచ్పి బంక్లో ఇక డీజిల్ వచ్చేసి ఇక్కడ వేయించేద్దాం. ఇక వర్షం కూడా తగ్గింది చూడండి. ఇంకా కర్నూలు ఊర్లో ఫుల్ కొట్టింది, ఇక్కడ వర్షం అయితే లేదు. ఇక డీజిల్ కూడా మనం అన్లోడింగ్ పాయింట్ దాకా వెళ్ళేంత వరకు ఎంత కావాలో అంత డీజిల్ అయితే వేసేసుకుందాం. కర్నూలు నుండి కోడుమూరుకి వెళ్ళే దారిలో నాగలాపురంలో హెచ్పి బంక్లో ఇక డీజిల్ వచ్చేసి మనం ఇక్కడ ఒక 8,000 దాకా డీజిల్ అయితే వేయిస్తూ ఉన్నాం. ఎందుకు 8,000 దాకా వేయిస్తూ ఉన్నామంటే ఇక మన బండి ఎలాగో అన్లోడింగ్కి కర్ణాటక బార్డర్ దగ్గరలో కాబట్టి ఇక అన్లోడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం అక్కడ కర్ణాటక బార్డర్లో డీజిల్ ఫుల్ చేయించుకునే దానికి పంపించేద్దాం. ఇంకా మన ఆంధ్రలో తెలిసిందే కదా, రేట్ వచ్చేసి ఎక్కువ అయితే ఉంటుంది. అందుకే కర్ణాటకలో తక్కువ కాబట్టి మనం కర్ణాటకలో డీజిల్ అయితే ఫుల్ అయితే చేయించేద్దాం. ఇక మనం కూడా 8,000 దాకా డీజిల్ అయితే వేసాం. 81 లీటరు 80 పాయింట్లు అయితే వచ్చేసింది అనమాట డీజిల్. వచ్చేసి ఇప్పుడు కోసిగిలో అయితే ఉన్నాం. ఇక పక్కన ఈరేషన్ అనమాట. అలాగే మన బసవ ఈరేషన్ అని జత చేసి ఇక అన్లోడింగ్కి వచ్చేసి మంత్రాలయం చుట్టుపక్కన అన్లోడ్ చేసుకొని కోసిగి రావడం అయితే జరిగింది. ఇక కోసిగి రాగానే ఇక టైర్లు పగిలిపోయినాయి కాబట్టి ఇంట్లో నుంచి టైర్లు తీసుకొని ఇక బాడీలో అయితే వేసుకున్నాం. ఇక్కడ నుండి ఇక పంచర్ షాప్ ఎక్కడైతే ఉందో అక్కడ తీసుకొని మన టైర్లు ఏవైతే ఉన్నాయో అన్ని రెడీ అయితే చేసుకున్నాం. మా ఊరు కోసిగి రేణుకెల్లమ్మవ్వ టెంపుల్ వచ్చేసి చాలా ఫేమస్ అనమాట. సంవత్సరానికి ఒక్కసారి మా ఊరు జాతర వచ్చేసి చాలా సూపర్గా అయితే జరుగుతూ ఉంటుంది. ఫిబ్రవరి నెలలో వచ్చేసి రంగరంగ వైభవంగా అయితే ఇక జరుగుతూ ఉంటుంది అనమాట. ఇక్కడైతే చూస్తున్నారు కదా మా ఊరు కోసిగి ఊరు బండ్లు అనమాట. లోడింగ్ లేక అన్ని బండ్లు ఎలా నిలబడ్డాయి చూడండి. మొత్తం ఎర్రగడ్డ తిరుగుతూ ఉంటుంది అనమాట మా ఊరు బండ్లు. ఎర్రగడ్డ లేని కారణం వల్ల బండ్లన్నీ ఇలా నిలబడిపోయినాయి అనమాట.
ఇంకా అవి ఏమున్నాయో పాత టైర్లు అవి తీసేసుకొని పగిలినవి టైర్లు మార్చుకొని మళ్ళీ ఇక్కడికే తీసుకొని వచ్చేద్దాం. టైర్లు చేంజ్ చేసుకొస్తా. ఇంకా అన్న రీసెంట్గా బండి అయితే తీసుకున్నాను. బండి వచ్చేసి అదిగో అక్కడైతే ఉంది బండి. బండి తీసుకుని ఒక ట్రిప్ అయితే చెన్నైకి అయితే వెళ్ళొచ్చాడు అనమాట. ఇంకా నెక్స్ట్ ఇంకా అదే మనం ఇంకా ఎక్కడ చెప్తే అక్కడ వెళ్ళే లెక్కలో ఉంటే తెచ్చుకున్నా అని చెప్పి ధైర్యం ఇచ్చాడు. రా తర్వాత వస్తావా? రా, టైర్లు మార్చుకొస్తాను. ఈరోజు మనం పని అంతా మూసుకున్న తర్వాత ఏదో ఒకటి కంపల్సరీ మనం లోడ్ సెట్ చేసుకుని లోకల్ ట్రిప్ ఏదైనా వెళ్ళి రావాలని అయితే అనుకుంటా ఉన్నాను. ఇక కాకపోతే ఏమవుతుంది అంటే తెలియదు. మొత్తానికి ఇంకా ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి అక్కడ ఇక్కడ కాల్ చేసి ఎంక్వైరీ అయితే చేస్తూ ఉన్నాను. ఇక ఈరోజు రేపు లోడ్ ఏదైనా దొరికితే మనం బయటికి వెళ్ళి ఎక్కడైనా రావచ్చు. ఎందుకంటే నాకు ఈ దసరా వచ్చేసి మెయిన్ అనమాట. దసరాకు వచ్చేసి ఇంట్లో పెద్దల పూజలు అయితే జరుగుతూ ఉంటుంది. కంపల్సరీ నేను వచ్చేసి ఉండాల్సి అయితే వస్తుంది. ఇక నేను వచ్చేసి ఇవాళ ఏదైనా దొరికినా ఇదే ఒక 500-600 కిలోమీటర్లు అయినా ఏదైనా లోకల్ ట్రిప్ దొరికితే వెళ్ళొద్దాం. ఇక ఏం రాలేదనుకో ఇక బండి ఇంకా దసరా అయ్యేంత వరకు ఇక బండి నిలబెట్టుకోవాల్సి అయితే వస్తుంది అనమాట. చూద్దాం మరి ఏమవుతుందో ఏంటో. మళ్ళీ ఏదైనా దొరికింటే బాగుండని నాకు అనిపిస్తూ ఉంది. ట్రై చేద్దాం మొత్తానికి పంచరు అవన్నీ టైర్లు అన్నీ క్లియర్ చేసుకున్న తర్వాత
అట్లా దాని మీద పడుతుంది అది కూడా.
అదొకటి అట్లా దెబ్బడే అది దెబ్బ. ఇది వచ్చేసి రిబెల్ టైర్ అనమాట. అంతకుముందు మనం ఎర్రగడ్డ లోడ్ తీసుకొని చెన్నైకి వెళ్ళేటప్పుడు మన చిన్న బండికి టైర్లు పగిలిపోయినాయి. ఎమర్జెన్సీగా ఇంకా పచ్చి సరుకు లోడ్ కాబట్టి ఏం చేయాలో తెలియక ఇక కొత్త టైర్లు ఊళ్ళో వచ్చి తీసుకుందాం, ఇంకా బయట ఎందుకు తీసుకునేది అని చెప్పేసి నేను ఆ రోజు లైన్లో ఇంకా మన డ్రైవర్ని పంపించింటే లైన్లో పంచర్ షాప్ దగ్గర తీసుకున్నాం అనమాట రిబెల్ టైరు. టైర్ ఏం పర్వాలేదు బాగానే ఉంది టైర్ వచ్చేసి. ఇంక ఇది వచ్చేసి మన బండి టైరే స్పేర్ అయితే పెట్టేసి అనమాట. బాగుంది సీల్ టైరే, కానీ కేసింగ్ టైర్ అనమాట. మనం రిబల్ట్కి ఎక్కువ ఎంతవరకు బండి తెచ్చుకున్నప్పటి నుంచి రిబల్ టైర్ అయితే వేయలేదు. ఇంకా సీల్ టైర్లతోనే ఇంకా నడుపుకుంటూ దొబ్బుకుంటూ అయితే వెళ్తూ ఉన్నాం. చూద్దాం మళ్ళీ ఈసారి మరి రిబల్ టైర్లు పడతాయో మళ్ళీ కొత్త టైర్లు పడతాయో అనేది ఇంకా సస్పెన్స్లో అయితే ఉంది. మన దగ్గర డబ్బులు అనుకూలం బట్టి దాన్ని బట్టి మనం చూద్దాం తర్వాత. ఇంకా ఇది వచ్చేసి మనము రన్నింగ్ వేసుకుందాం లిఫ్ట్ టైరు. ఇది వచ్చేసి స్టెప్నీ వేసుకుందాం. ఇంకా లిఫ్ట్ టైర్ వచ్చి చూస్తున్నారు కదా, దీనికి వేసేసుకుంటే సరిపోతుందని నా అభిప్రాయం. మరి తర్వాత చూసుకుందాం. ఇంకా ఒక టైర్ కూడా స్పేర్గా అయితే పెట్టేసాను అనమాట. ఇంకా ఇంకొక టైర్ కూడా ఇంట్లోనే పెట్టేసాను. ప్రస్తుతానికి 2 టైర్లు అయితే తీసుకొని ఇంకా రావడం అయితే జరిగింది. ఇంకా అన్న వచ్చేసి బాషాబాయ్ అన్న కూడా పంచర్ షాప్ అనుకున్నారు. ఆయన పంచర్ షాప్ కన్నా ముందు ఆయన వచ్చేసి డ్రైవింగ్ ఫీల్డ్ అనమాట. డ్రైవర్ కూడా ఆయన. ఈ లారీ ఫీల్డ్లో అంతా ఏం పెద్ద ఇది తినేదేం లేదు, అన్నీ చూసి సాల్ అయిపోయిందని చెప్పి అన్నీ విసుగొచ్చి లాస్ట్కి ఇంకా పంచర్ షాప్ పెట్టుకొని ఇంకా శుభ్రంగా ఈ పని అయితే చూసుకున్నాడు అనమాట, టెన్షన్ లేకుండా. షాప్ దగ్గరికి వచ్చేటప్పుడు ఇక టీ తాగి మాట్లాడించి వచ్చాం కదా. ఇంకా అన్న బండి కూడా అనంతపూర్కి పైపుల లోడ్ అయితే పెట్టేస్తున్నాడు. ఇంకా గ్రీసు గాలి చెకింగ్ అవి ముందు ఆ పని అంతా మూసుకొని ఇక అలాగే ఇక మన బండి కూడా ఇంకా పత్తి గింజల లోడ్ అయితే ఉంది మహారాష్ట్రకి. కాకపోతే కొద్దిగా సస్పెన్స్ లో ఉందన్నమాట. అది నాగ్పూర్ దగ్గరికి అయితే లోడ్ అయితే మాట్లాడుకుంటా ఉన్నాం. కాకపోతే కిరాయి కొద్దిగా సెట్ చేసే దాంట్లో అయితే ఉన్నాం. రాజన్న బండి సీప్ వచ్చేసి ఇలా అయితే ఉందండి. అన్న బండి మోడల్ వచ్చేసి 16 మోడలు లాస్ట్ ఎండింగ్ లో అయితే ఉందన్నమాట బండి. ఇంకా 17కి ఇంకా ఒక 15 రోజులు ఒక నెల అంత అయితే తేడా అవుతుంది. ఇక 17 మోడల్ లెక్కనే బండి అయితే బాగానే ఉంది, సూపర్గా ఉంది బండి. ఇంకా అన్న కూడా బాగా నచ్చింది అనమాట. ఇంకా అందుకే కరెక్ట్ ఒక నెల నుండి వెతుకుతా ఉన్నాడు బండి వచ్చేసి. కాకపోతే ఇక అన్నకి అది కూడా మా ఊరు బండే, ఇది కోసిగి బండే, ఇంకా తెలిసిన వాళ్ళ బండే. ఇక అక్కడిక్కడ ఎందుకు బండి వెతుకుతున్నావు, ఇక మన బండే తీసుకో ఇస్తానని చెప్పి అన్నారనమాట మన ఊరు వాళ్ళు. ఇక బండి తీసుకొని ఇంకా ఫస్ట్ ట్రిప్ చెన్నైకి అయితే వెళ్ళొచ్చారనమాట. ఇంకా ఇప్పటి నుండి ఇక అన్న కష్టపడే దాంట్లో ఉందనమాట. టైర్ల పని అంతా కంప్లీట్ అయితే చేసేసుకున్నాం. ఇక అలాగే ఇక టైర్లు పని చేసుకుంటూ మనం ట్రాన్స్పోర్ట్ వాళ్ళు కాల్ చేసి లోడ్ అయితే సెట్ చేసేసుకున్నాం అనమాట. పత్తి గింజల లోడు ఆదోని నుండి మనం MP బార్డర్లో నాగ్పూర్ నుంచి ఒక 80 కిలోమీటర్లు అయితే పండూరా అని చెప్పి ఏదో ఊరైతే ఉందంట. ఇంకా అక్కడికైతే లోడ్ అయితే పెట్టేసుకున్నాం. ఇంకా పండగ లోపల తొందరగా ఇంకా అక్కడ కాల్ చేసుకుని రిటర్న్ వచ్చేలాగైతే చూద్దామని చెప్పి అనే లెక్కలో నేనైతే లోడ్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. చూద్దాం ఈ ట్రిప్ ఎలా ఉంటుంది ఏంటో. ఇక ప్రస్తుతానికి వచ్చేసి ఈరేష్ అన్న మన బసవని వచ్చి లోడ్కి అయితే పంపిస్తా ఉన్నాను. నాకు కొద్దిగా చిన్న పనులు అయితే ఉన్నాయి ఊర్లోన. ఈ పని అంతా మూసుకున్న తర్వాత వీళ్ళు లోడ్ చేసుకొని రిటర్న్ మళ్ళీ వచ్చే దారిలో నేను ఇక్కడ నుంచి ఒక 10 కిలోమీటర్లు వెళ్తే పెద్ద తుంబలం అనే ఊరైతే వచ్చేస్తుంది. అక్కడ నేను మళ్ళీ బండికి ఎక్కి నేనైతే వెళ్ళడం అయితే జరుగుతుంది. ప్రస్తుతానికి వచ్చేసి మన బసవాని ఈరేష్ అన్న అయితే పంపిస్తాం. బసవా నువ్వు పోయి ఇంకా స్టార్ట్ చేసుకుని ఇంకా పని అయితే చేయండి. పో మళ్ళీ పద.
హాయ్ ఫ్రెండ్స్, మన బండి వచ్చేసి నిన్న లోడింగ్ అయితే వెళ్ళిపోయింది కదా. లోడింగ్ వచ్చేసి ఇక నిన్న ఆదంలో లోడ్ అంతా కంప్లీట్ చేసుకొని ఇక రాయచూరు మీద నుండి మేము వెళ్ళాలన్నమాట, నాగ్పూర్ మీద అయితే వెళ్ళాలి. ఇక అలాగే మన చిన్న బండికి కూడా ఇక అది కూడా ఆదోనికి అయితే వచ్చింది. ఆదోనిలో ఇంకా లోడింగ్ కొద్దిగా స్లో ఉంటే ఇంకా రాయచూరు నుంచి నేను వచ్చేసి కాటన్ బేలు నాగ్పూర్ దగ్గరికి అయితే లోడ్ అయితే పెట్టాను అనమాట. ఇక నేను ఎలాగో వెళ్తా ఉన్నాను కాబట్టి ఇక చిన్న బండిని కూడా వెంట పిలుచుకొని వెళ్దామని చెప్పి ఇక నేను వచ్చేసి ఇక రాయచూరుకి చిన్న బండితో పాటు మా ఫ్రెండ్ రాము అలాగే నేను ఇద్దరు కలిసి ఇంకా చిన్న బండికి లోడింగ్ అయితే వచ్చాం. లోడింగ్ వచ్చిన తర్వాత నిన్న ఇంకా లేట్ అయిందని చెప్పి లోడ్ అయితే కాలేదు. ఇక మార్నింగ్ కాల్ చేస్తామనేది చెప్పారు. ఇక తర్వాత ఏమైందంటే ఇక లేచి చూసేసరికి మార్నింగ్ నుంచి ఫుల్ వర్షం అయితే పడతా ఉంది. ఇక ఏం చేయాలో ఏం అసలు అర్థమే కావట్లేదు. ఇప్పటికి కానీ పడతానే ఉంది వర్షం. ఇక మన పెద్ద బండి లోడ్ అయిన తర్వాత అక్కడ నుండి ఆదూరు నుండి రాయచూరుకి రమ్మని అయితే చెప్పాను. ఇంకా మన ఈరేష్ అన్న మన బస్సు వచ్చి బండి తీసుకొని మేము ఎక్కడైతే ఉన్నామో ఆ పాయింట్ దగ్గర ఆ మిల్లు దగ్గర బయట అయితే ఇలా సైడ్ అయితే పెట్టేసుకున్నారు అనమాట బండి. ఇక చిన్న బండి ఏదైనా లోడ్ చేసుకుని మళ్ళీ రెండు కలిసి వెళ్దాం అనుకుంటే ఒక పక్క వర్షం పడతానే ఉంది. చూడండి మీరు కూడా. మన పెద్ద బండి వచ్చేసి చూసుకోవచ్చు, లోడ్ వచ్చేసి ఇలా అయితే వచ్చిందనమాట. మన బండిలో ఉండే సరుకు వచ్చేసి పత్తి గింజలు. ఇది వచ్చేసి నాగ్పూర్ దాటి ఆ MP బార్డర్లోన పండూర్నా అని చెప్పేసి అక్కడికైతే లోడ్ అయితే ఎత్తేసుకున్నాం. ఇక రాయచూరులోనే ఇక నైట్ వచ్చేసి ఇక్కడే పెట్టేసుకున్నాం అనమాట. మన చిన్న బండి లోడింగ్ పాయింట్ వచ్చేసి బండి వచ్చేసి వర్షానికి తడవకుండా ఇక సేఫ్టీ ప్లేస్లో అయితే బండి అయితే పెట్టేసుకున్నాం. ఈ ట్రిప్ మనతో పాటు ఈ బండిని పిలుచుకొని అలాగే ఇక ట్రిప్ ముగిసిన తర్వాత ఇక పండక్కి ఊళ్ళో బండి నిలబెట్టేసుకొని ఇక విజయవాడకి వెళ్ళి మనం ఇంకా ఫుల్ పెయింటింగ్ అయితే చేయించాలని అయితే అనుకున్నాం. కాకపోతే ఈ వర్షం కారణం వల్ల ఇవాళ లోడింగ్ వచ్చేసి అవుతుందో లేదో గ్యారంటీ అయితే లేదనమాట. పడతానే ఉంది వర్షం వచ్చేసి. ఇంకా ఈ 2-3 రోజులు ఏదో తుఫాన్ ఏదో ఉందని అయితే చెప్తా ఉన్నారు. తుఫాను కారణం వల్ల ఇక కరెక్ట్ మనం లోడింగ్కి వచ్చినప్పుడే మనకి వర్షం స్టార్ట్ అవ్వాలా. ఇలా షెటర్ కింద ఉన్నా కానీ మనకి ఇబ్బంది అయితే ఉండేది కాదు. ఇక బేలు కూడా మనవి కాటన్ బేలు రెడీగా అయితే ఉన్నాయి, చూద్దాం అది కూడా అక్కడికి వెళ్ళి. మన బండిలోకి ఎత్తే కాటన్ బేల్స్ వచ్చేసి ఇవే చూడండి. ఇటు సైడ్ పెట్టేశారు, అలాగే ఇంకా అటు సైడ్ కూడా ఉన్నాయి. ఇంకా ఒక గంట వరపించింది అనుకో లోడ్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఇక అన్నీ రెడీగా అయితే ఉన్నాయి. కాకపోతే ఇక వానదేవుని ఇంకా వేడుకోవడం అంటే ఉందన్నమాట.
ఇది మన పాయింట్. మామూలుగా బండి వచ్చేసి మనం ఈ పాయింట్లో పెట్టేసుకుంటే లోడ్ అవుతుంది. కాకపోతే ఇక్కడ ఎటువంటి స్వెటర్ గిటర్ అట్లాంటిది ఏం లేదు, ఇక తడిచిపోతుంది అని చెప్పి వాళ్ళు వచ్చేసి ఇక పెట్టినీకోకుండా అయితే ఉన్నారనమాట. బండి ఇక లోడింగ్ కాకుండా మన బండి అయితే ఆగింది కదా. ఇక వర్షం కారణం వల్ల ఈ వర్షం ఎప్పుడు ఆగుతుందో ఎప్పుడు లేదో చెప్పేదానికైతే అది లేదు. 2-3 రోజులు తుఫాన్ అయితే ఉందని అయితే అంటా ఉన్నారు. ఆల్రెడీ ఒక స్వెటర్ కిందే లోపలైతే ఉంది బండి. కాకపోతే ఇక్కడ లోడ్ చేశారనుకో, లోడ్ చేసిన తర్వాత ఇక ఈ పాయింట్లో నుంచి బండి బయటకు వచ్చేదానికి అవకాశం ఉందో లేదో అని చెప్పి కొద్దిగా ఆలోచన అయితే ఉందన్నమాట. ఇక పార్టీలకు వచ్చేసి నేను కాల్ చేసి చెప్పడం అయితే జరిగింది. ఇక బాడీలో మనకి లోడ్ చేసిన తర్వాత ఫుల్ లోడ్ అయిన తర్వాత కూడా బండి ఇక్కడ గ్యాప్ వచ్చేసి ఇంకా మనకి ఇంత ఏదైతే ఇక గ్యాప్ అయితే ఉందన్నమాట, బయటకు వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. ఇక పార్టీకి కూడా కాల్ చేసి చెప్పడం అయితే జరిగింది. ఇటు సైడ్ కూడా చూడండి, ఇక్కడ కూడా గ్యాప్ ఎంత ఉందో చూద్దాం రండి. ఇక్కడ కూడా మనకి ఈ మిర్రర్లు ఏదైతే ఉండదో ఈ మిర్రర్లు ఆల్రెడీ చాలా బయటకైతే అయితే ఉన్నాయన్నమాట. ఇక మనకి బేల్ వచ్చేది కూడా ఈ మిర్రర్ సైజ్ సైడ్ బయట ఎంతైతే ఉంటుందో అదే లెక్కన బయటకైతే వచ్చేస్తుంది. ఈజీగా బండి వచ్చేసి బయటకైతే రావడం అయితే జరుగుతుంది. కాకపోతే వీళ్ళు కొద్దిగా ఆలోచిస్తూ ఉన్నారు, ఇక ఏమవుతుంది ఏంటో తెలియదు. పార్టీ కూడా కాల్ చేస్తే ఇంకా వచ్చి చెక్ చేస్తాం ఇది ఒకసారి అనేది చెప్పారనమాట. చూద్దాం మరి, మనకి పార్టీ వచ్చిన తర్వాత లోడ్ జరిగేలాగా ఉంటే బాగుండేది. వాళ్ళు వచ్చేంత వరకు వెయిట్ చేసి వాళ్ళకి ఇదే పొజిషన్ ఈ గ్యాప్లు ఏవైతే ఉండదో అవన్నీ చూపించేసి ఇక లోడ్ అయితే జరిపించేటట్టు అయితే చేసేసుకుందాం అనేది అనుకుంటా ఉన్నాను. చూద్దాం, కొద్దిగా వెయిట్ చేద్దాం, ఇంకొక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసుకుందాం. ఇంకా ఆ చలికి ఇంకేం చేస్తాం, ఇంకా బాగా లోపల బండిలో వెచ్చ కూర్చున్నాం అనమాట. తడిచిపోతున్నాము, అట్లే వెచ్చ కూర్చుంటున్నాము. బసవా టవల్ వేసా బాగా
అవునా? ఏ సరే అట్టున్నదప్పా ముసలాడు కదా.
చలి కదా. ఏమో లోడ్ జరిగేటట్టు ఉంటే బాగా తొండాడదాం తొండాడదాం. మా మామ చూసే ముసిగేసాడా, అటుగా ముసిగేసాడు కదా మా మామ. ఏం మా మామ ఏమో చెప్పని చెప్పు అంతగా బసవా.
ముసలేసరా నిజం లెక్క మా ముట్లేశ్వర
అంతేలే, వేసుకో బాగా వేసుకో. గొడుగు పెట్టాలి బసవా మనం బండ్లనా?
పెట్టాలా?
ఏ అయ్యలేదా గొడుగు యాదోటి పెట్టాలమ్మా.
గొడుగేం షట్టర్ పెట్టాను. తమిళనాడు పోతే 100 రూపాయలు షట్టర్, తమిళనాడు పోతే 100 రూపాయలు షట్టర్.
షట్టర్ కాయిపోదాం, నా లారేసం పోదాం.
ఆ షట్టర్ అవన్నీ ఆడేసుకున్నాం, దాన్ని ఆడపెడతాం. గొడుగు వేసుకుంటే పోతాం, బిల్ తీసుకొని
ఉన్న
గొడుగు పోతుంది, గొడుగు గాలి
పోతాం బాబా.
కాదు, ఉన్న టీ షర్ట్లు బర్ములు అవుతున్నాయి కానీ మన టయానికి ఇంకా ఒకటి ఉన్న ఆడమంటావా?
వచ్చి వెళ్ళిపోతుంది. అది ఏందిరా స్వల్ప
పైల్వాన్ రా రా రా, సిగ్గుపడదు, రా రా రా. ఏ షో
అది నాలుగు.
మా ఊరు నాగరాజు అన్న అనమాట. ఆయన ఐచర్ బండికి అన్లోడింగ్ పాయింట్కి అయితే వచ్చాడు ఇక్కడ. ఇక మన బండి ఇక లోడింగ్ కాక కొద్దిగా బండి ఆగింది, చూడటానికి ఇక వచ్చాడు. చూసారా రైన్ కోట్ ఏమి అసలు, అబ్బా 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 ఏమో చూడు, ఆడ సిగ్గు వస్తుందని చెప్పి ఆడే అన్ని ఒప్పుకొని బండి దగ్గర తీసుకునే వచ్చేదానికి తన్నాడుతున్నాడు.
నా 100 రూపాయలు చెప్పమన్నా.
మరి అదే ఇన్సర్గా ప్లాన్ చేసుకుని ఇక్కడ పెట్టామే. ఇంకా మనిషి అన్ని ఛాన్స్ అన్నీ చూపిస్తుంది. అమ్మ వీళ్ళు అమ్మ నన్ను ఏం లోడ్ చేపిస్తే చంపుతారు తమ్మ వీళ్ళు అనుకునే వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఇక పార్టీ వచ్చేసరికి ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా లోడ్ వచ్చేసి ఇవాళ అయితే అస్సలు 99% లోడ్ అయితే కాదు. ఇంకా నెమ్మదిగా బయలుదేరుతున్నాం అనమాట. ఇక ఏం చేస్తాం, ఏదో అనుకుంటే కాకపోతే ఏదో జరిగింది. ఇంకా రెండు బండ్లు కలిసి అలాగే ఇక మనకు కూడా మన సబ్స్క్రైబర్స్కి వచ్చేసి చూపించాలని అనుకున్నాను. ఇక కాకపోతే ఇంకా లోడ్ అయితే కాలే బండి. ఇక మనం వచ్చేసి నెమ్మదిగా బయలుదేరేసాం. ఇంకా అలాగే ఇక వెళ్తూ వెళ్తూ ఇక మన నారాయణ వచ్చాడు కాబట్టి ఇక అక్కడ టీ తాగి ఇంకా నెమ్మదిగా బయలుదేరిపోతూ ఉన్నాం. ఇంకా వర్షం వచ్చేసి పడతానే ఉంది. ఇంకా ఏం వర్షమో ఏమో తెలియదు కానీ మొత్తానికి గ్యాప్ వదులుకోకుండా పడతానే ఉంది వర్షం వచ్చేసి. కానీ మామూలు ఇంకా అనుకున్నది ఒకటి జరిగింది ఒకటి అనమాట.